నమస్తే, సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం నెంబర్ 1 న్యూస్కి స్వాగతం. నేను రవీంద్ర. ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక లేఖ తీవ్రమైనటువంటి కలకలాన్ని, కలవరాన్ని కలిగిస్తుంది. అదేంటంటే, ఒక AR head constable Madan Reddy స్వయంగా డీజీపీకి ఒక లెటర్ రాశారు. సార్, నన్ను చంపేస్తారు, నాకు రక్షణ కల్పించండి. అది కూడా ఎవరి మీదంటే సాక్షాత్తు పోలీస్ అధికారులపై. చాలా ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయంగా దీనిపై పోలీస్ వర్గాల్లో చర్చ జరుగుతుంది. విషయం ఏంటంటే, ఏదైతే 2019 నుంచి 2024 వరకు రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉంది. ఈ 5 సంవత్సరాల పాటు జరిగినటువంటి ఒక పెద్ద అవినీతి అక్రమాలకు సంబంధించి మద్యం, లిక్కర్ స్కామ్ దాదాపు వేల కోట్ల రూపాయలకు సంబంధించింది. ఇప్పటికే దీనిపై సిట్ అధికారులు విచారణ చేస్తున్నారు. వందలాది మందిని విచారణ చేశారు, కొంతమందిని అరెస్ట్ కూడా చేశారు. మరికొద్ది రోజుల్లోనే ఫ్యాన్ పార్టీలో కొంతమంది ముఖ్యమైనటువంటి నేతలు అరెస్ట్ అవుతారు. ఇలాంటి సందర్భంలో తీవ్రమైనటువంటి ఆరోపణలు వినిపిస్తున్నాయి. వైఎస్ఆర్సీపీలో కీలకమైనటువంటి నేత chevireddy భాస్కర్ రెడ్డి, ఆయన రాయలసీమ ప్రాంతానికి చెందినటువంటి ముఖ్యమైనటువంటి నేత, అలాగే చాలా దగ్గరగా ఉంటారు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి. ఇటువంటి క్రమంలో ఆయన దగ్గర పనిచేసేటువంటి గన్మెన్ ఎవరైతే ఉన్నారో మదన్ రెడ్డి, ఆయన రాసినటువంటి లేఖ, అంటే నాయకులు తప్పు చేస్తే మరి నాయకుల దగ్గర పనిచేసే ప్రభుత్వ ఉద్యోగులు కూడా తప్పు చేసినట్లేనా? ఇప్పుడు ఇదే చర్చ జరుగుతుంది. అతను రాసినటువంటి లేఖ తీవ్రమైనటువంటి పదజాలంతో మాట్లాడటమే కాకుండా మేము చెప్పినట్లు నువ్వు ఫాలో అవ్వాలి, ఇక్కడ సంతకాలు పెట్టాలి, స్టేట్మెంట్ ఇవ్వాలి, కన్ఫెస్ రిపోర్ట్ ఇవ్వాలి, ఇలా రకరకాలుగా. దానిని వ్యతిరేకించినటువంటి ఆ ఉద్యోగి అతనిపై దాడి చేశారని చెప్పి అతను ఇప్పుడు కంప్లైంట్ మనం విజువల్స్లో చూస్తున్నాం. అతను హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. దీనంతటికీ కారణం సిట్ అధికారులు. ఏదైతే ఈ యొక్క లిక్కర్ స్కామ్ కేసుకు సంబంధించి విచారణ చేస్తున్నటువంటి special investigation team SIT SIT ఉందో వారు నన్ను తీవ్రంగా బాధ పెడుతున్నారు అని చెప్పి రాసినటువంటి లేఖ ఇప్పుడు ఇటు ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల్లోనూ అలాగే పోలీసు వర్గాల్లో కూడా ఆశ్చర్యకరమైనటువంటి ఒక చర్చ నడుస్తుంది. ఆ లేఖ ఎలా ఉందంటే మనం చూడవచ్చు స్క్రీన్ మీద. మహారాజశ్రీ గౌరవనీయులైన రాష్ట్ర డీజీపీ గారి దివ్య సముఖమునకు తిరుపతి జిల్లా ఏఆర్ హెడ్ కానిస్టేబుల్ అయిన ఎన్ మదన్ రెడ్డి అనే నేను తమరికి తప్పనిసరి పరిస్థితుల్లో నమస్కరించి వ్రాసుకుంటున్న విన్నపం. సార్, సిట్ వాళ్ళు చెప్పినట్లు రెండో రోజు కూడా వచ్చాను సార్. నాకన్నా ముందు సిట్ విచారణకు యూనిఫామ్ తీసేసి వచ్చిన గిరి అనే కానిస్టేబుల్ను బాగా కొట్టినట్లు అప్పటికే విని ఉన్నాను సార్. అందువల్ల యూనిఫామ్ తీసేసి వస్తే కొడతారని భయపడి రెండో రోజు కూడా పోలీస్ యూనిఫామ్లోనే వెళ్ళాను సార్. రెండో రోజు యూనిఫామ్లో వచ్చినందుకు నిన్ను సివిల్ డ్రెస్లో రమ్మంటే యూనిఫామ్లో వస్తావా అని చాలా తిట్టారు సార్. మరలా రెండో రోజు కూడా సిట్ సార్ వాళ్ళు chevireddy భాస్కర్ రెడ్డికి లిక్కర్లో సంబంధం ఉందని, 200 నుంచి 250 కోట్లు రవాణా చేశాడని గిరికి చెబితే వ్రాసాడు కదా, అదేవిధంగా నీవు కూడా గిరిలాగా వ్రాసి ఇచ్చేసి ఇప్పుడే నీవు మీ ఊరికి వెళ్ళిపో అని చెప్పారు సార్. నేను chevireddy భాస్కర్ రెడ్డి దగ్గర 10 సంవత్సరాలుగా గన్మెన్గా పనిచేశా. లిక్కర్ వల్ల తన కుటుంబంలో ఇద్దరిని కోల్పోయాడు. అతను ఎన్నికల్లో కూడా ఓట్లు రాకపోయినా పర్వాలేదు, లిక్కర్ మాత్రం ఇవ్వను అంటాడు సార్. అతనికి సెంటిమెంట్ కూడా. అతనికి లిక్కర్తో సంబంధం ఉందని ఎలా రాసి ఇస్తాను, ఎలా చెబుతాను? అతను 200-250 కోట్ల రవాణా చేయడం ఏంటి సార్? నేను ఒక చిన్న కానిస్టేబుల్ని, నా చేత అంత పెద్దవి చెప్పించడం, వ్రాయించడం ఏంటి సార్? ఇది పాపం సార్, ఇలా అబద్ధాలు చెప్పలేనని సిట్ సార్ వాళ్లకు విన్నవించుకున్నా సార్ అని ఇలా ఎన్నో అంశాలని ప్రస్తావిస్తూ సిట్ అధికారులు చేసినటువంటి ఆ అరాచకాలు, అకృత్యాలు ఏదైతే ఉందో దాన్ని చాలా క్లియర్ కట్గా ఇచ్చేశాడు. దానికి లాస్ట్లో, సార్ మిమ్మల్ని ప్రాధేయపడుతున్నా, నేను ఒంటరిగా సిట్ సార్ వాళ్ళ దగ్గరికి వెళ్ళలేను సార్. ఆ దెబ్బలు తట్టుకునే శక్తి, ఆరోగ్యం నాకు లేదు సార్. నాకు ఉద్యోగం లేకపోయినా పర్వాలేదు సార్. కూలీ నాలీ చేసుకుని పశువులను మేపుకునైనా నా భార్య పిల్లలను పోషించుకుంటాను సార్. నేనైతే ఇంకా ఒంటరిగా సిట్ సార్ వాళ్ళ దగ్గరకు వెళ్ళను సార్. అక్కడ నాకు ఏదైనా జరిగితే నా భార్య పిల్లలు, నా తల్లిదండ్రులు అన్యాయం అయిపోతారు సార్. తమరు పెద్ద మనసుతో నా విన్నపాన్ని మన్నించి నన్ను ఎప్పుడూ సిట్టు వాళ్ళు పిలిచినా కొట్టకుండా విచారించేలా ఆదేశాలు ఇవ్వమని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను సార్. నమస్సులతో తమ విధేయుడు N Madan Reddy, head constable 2189, Tirupati urban, ID number 14361526. Copy to గౌరవ ముఖ్యమంత్రివర్యులు, కాపీ టు ఉప ముఖ్యమంత్రివర్యులు, కాపీ టు గౌరవ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు, కాపీ టు గౌరవ హోంమంత్రివర్యులు, కాపీ టు తిరుపతి ఎస్పీ గారికి, copy to Tirupati police welfare association వారికి. అంటే ఈ లేఖలో ఏదైతే AR head constable Madan Reddy ఉన్నారో ఆ మదన్ రెడ్డి ఆయన గత 10 ఏళ్లుగా chevireddy భాస్కర్ రెడ్డి దగ్గర పనిచేసినంత మాత్రాన అతన్ని కూడా ఈ వ్యవహారంలోకి లాగి ఈ రకంగా బాధ పెట్టడం ఎంతవరకు సమంజసం? ఇది ఇప్పుడు ప్రజలు అడుగుతున్నటువంటి ప్రశ్న. ఎందుకంటే ఆయన స్వయంగా బయటకు వచ్చి నాకు ఇలా అన్యాయం జరుగుతుంది, విచారణ పేరుతో నన్ను హింసించి బంధించి శారీరకంగా మానసికంగా నన్ను వేదనకు గురి చేస్తున్నారు, ఆందోళనకు గురి చేస్తున్నారు, ఆవేదన కలిగిస్తున్నారు అని చెప్పి ఇన్ని పేజీలు లేఖ రాశాడు. అది కూడా ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి ఒక బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా మదన్ రెడ్డి పోలీసుల మీదే తీవ్రమైనటువంటి ఆరోపణలు ఇదివరకు గతంలో చాలామంది చేశారు, చాలా ఆరోపణలు వినిపించాయి. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇది రాష్ట్ర వ్యాప్తంగా చాలా కీలకమైనటువంటి వ్యవహారంగా మారింది. ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ వేల కోట్ల రూపాయలు 2019 నుంచి 2024 వరకు అందినగాడికి దోచుకున్నారు. సందిట్లో సడేమి అన్నట్టు ప్రభుత్వ ఖజానాకు గండి కొట్టే విధంగా ఈ యొక్క పాలకులు, గత పాలకులు వ్యవహరించారు అని తెలుస్తున్నటువంటి, వినిపిస్తున్నటువంటి, నిర్ధారణ అయినటువంటి సందర్భంలో ఎవరో నాయకుల దగ్గర పనిచేసేటువంటి గన్మెన్లను, కానిస్టేబుల్స్ను, లేదంటే ఈ కారు డ్రైవర్లను విచారించడం, మీరు ఒప్పుకోండి అని చెప్పి, అంటే కింద స్థాయి సిబ్బందిని బెదిరించడం, అది కూడా పోలీస్ డిపార్ట్మెంట్లో. వారు కూడా మరి వారు అదే పరిస్థితి నుంచి వచ్చారు. సిట్ అంటే ఒక విభాగం, అది పోలీస్ డిపార్ట్మెంటే. కానీ మరి మిగిలిన కానిస్టేబుల్స్ని, హెడ్ కానిస్టేబుల్స్ని ఈ విధంగా ఇబ్బందులకు గురి చేయటం, మానసికంగా హింసించడం, శారీరకంగా బాధ పెట్టడం, ఇవన్నీ కూడా ఇప్పుడు ఒక రకమైనటువంటి చర్చ జరుగుతుంది. ఇది చాలా సీరియస్గా తీసుకోవాల్సినటువంటి వ్యవహారంగా మారింది అని ప్రజా సంఘాలు కూడా గట్టిగా తమ స్వరాన్ని వినిపిస్తున్నాయి. ఎందుకనంటే అతను ఇంత బాధపడుతూ ఆయన హాస్పిటల్లో ఉండి ఒక లేఖ రిలీజ్ చేశారు. ఇప్పుడు ప్రస్తుతం హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు అతను, మదన్ రెడ్డి అని అతను. అంటే ఆ రకంగా శారీరకంగా అతన్ని హింసించారు. ఇదేదో మేం కావాలని పోలీసు వ్యవస్థ మీద బురద జల్లే ప్రయత్నం కాదు. ఎందుకనంటే మా దగ్గర ఉన్నటువంటి ఆధారాలు కానీ, మా దగ్గర వచ్చినటువంటి సమాచారం కానీ సమగ్రంగా విచారించి పరిశీలించిన తర్వాతే ఈ టాపిక్ తీసుకున్నాం. సో ఇటువంటి సందర్భంలో ఇది ఎంతవరకు వెళ్తుంది, ఏ రకమైనటువంటి పరిస్థితులకు దారి తీస్తుంది అనేది ఇక్కడ ముఖ్యమైనటువంటి పాయింట్. మరి డీజీపీ గారు కానీ, అలాగే సీఎం ముఖ్యమంత్రి గారు కానీ ఏ విధంగా దీన్ని తీసుకుంటారు అనేది ఇక్కడ కీలకమైనటువంటి పాయింట్. ఎందుకంటే సాధారణంగా జరిగినటువంటి వ్యవహారం ఒకవేళ పోలీస్ డిపార్ట్మెంట్లో నాలుగు గోడల మధ్య ఉంటుంది, ఎందుకంటే వ్యవస్థాపరమైనటువంటి అంశం కాబట్టి. కానీ అతను బయటకు వచ్చి నన్ను చంపేస్తారేమో, నాకు భయం వేస్తుంది, ఎవరో నాయకుడు చేసినటువంటి తప్పుని కింది స్థాయి అంటే అతని దగ్గర పనిచేసేటువంటి సిబ్బంది మీద రుద్దడం, అంటే ఆ వ్యక్తి తప్పు చేశాడు వాస్తవమే మాకు తెలుసు అని బలవంతంగా ఒప్పించినట్లు, ఇది తప్పు, అలా చేయకూడదు అనేది రాజకీయ వర్గాల్లో వినిపిస్తుంది. ఏ ప్రభుత్వం అయినా రూలింగ్లో ఏ పార్టీ ఉన్నా సరే అది మంచిది కాదు, వాస్తవాల్ని పరిశీలించాలి, సమగ్రంగా విచారించాలి, ఆ తదుపరి యాక్షన్ తీసుకోవాలి, అంతేగాని తమకిష్టం వచ్చినట్లు వ్యవహరించడం కరెక్ట్ కాదు అనేది. నాకు ఏదైనా అయితే ఈ సిట్ అధికారులదే పూర్తి బాధ్యత, కాబట్టి నాకు రక్షణ కల్పించిన మహాప్రభు అని చెప్పి మదన్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. మరి దీన్ని ఏ విధంగా తీసుకుంటారు? సీరియస్గా తీసుకుంటారా లేదా పరిగణలోకి తీసుకోరా? తీసుకుంటే ఏ రకమైనటువంటి చర్యలు ఉంటాయి? మదన్ రెడ్డిని ఎవరైతే వేధించారు, ఎవరైతే శారీరకంగా హింసించారు, దాడి చేశారు, బలవంతంగా సంతకాలు పెట్టించుకున్నారు, ఇవన్నీ కూడా బయటికి రావాల్సినటువంటి, తీసుకురావాల్సినటువంటి అవసరం చాలా ఉంది. కాబట్టి ఆ కుటుంబానికి కూడా న్యాయం జరగాలి. ఈ రోజున హాస్పిటల్లో ఉన్నాడు, అతను ప్రాణాలు కోల్పోతే పరిస్థితి ఏంటి? ఇవన్నీ కూడా ఇప్పుడు పోలీసు వర్గాల్లో ఒక రకమైనటువంటి అంతర్గతంగా చర్చ జరుగుతుంది. సో మొత్తానికైతే చాలా కీలకమైనటువంటి పరిణామంగా ఇది రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. మరి ఇనిషియేటివ్గా తీసుకొని దాన్ని ఏ విధంగా సాల్వ్ చేస్తారు? అతన్ని హింసించిన వారు ఎవరైతే హాస్పిటల్కి కారకులైనటువంటి అధికారులు ఉన్నారో వారిపై ఎలాంటి చర్యలు తీసుకుంటారనేది ఇక్కడ ముఖ్యమైనటువంటి పరిణామం. చూడాలి ఏ రకమైనటువంటి పరిస్థితి ఉంటుంది, చర్యలు తీసుకుంటారనేది చాలా కీలకంగా మారినటువంటి అంశం. ఈ టాపిక్పై మీ విలువైనటువంటి అభిప్రాయాలు, సలహాలు, సూచనలు కామెంట్ రూపంలో తెలియజేయండి. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.